హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో రైస్, బిర్యానీ, పులావ్లోకి ఎంతో రుచికరంగా ఉండే గోంగూర కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మిక్సీలు ఏమీ లేకుండా అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ కర్రీ అయితే తయారు చేసుకోవచ్చు. స్పెషల్లీ బిర్యానీ అండ్ పులావ్స్లోకి అద్దిరిపోతుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో తయారు చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా పోపు దినుసులని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులంతా కూడా బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. నేను ఇక్కడ నాలుగు పచ్చిమిరపకాయలని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. అలాగే మీడియం సైజ్ ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. మనం ఇంకా ఈ కూరలో ఎటువంటి కారం వేయం కాబట్టి పచ్చిమిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టు మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చిన తర్వాత అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ మిశ్రమాన్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా టమాటో ముక్కలు కుక్ అవుతున్నప్పుడే రుచికి సరిపడినంత ఉప్పు అలాగే కొద్దిగా పసుపుని వేసుకొని టమాటాలంతా కూడా బాగా మెత్తబడే వరకు కుక్ చేసుకోవాలి. టమాటాలు బాగా మెత్తబడితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకోసమే టమాటా ముక్కలు మెత్తబడే వరకు కుక్ చేసుకోండి. ఇలా కుక్ అయిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక చిన్న కట్ట గోంగూరనైతే తీసుకున్నానండి. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాం. చూడండి, మనకి గోంగూర పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మరొక నిమిషం పాటు కుక్ చేసుకోండి. సో నిమిషం తర్వాత ఆయిల్ అయితే ఇలా సపరేట్ అవుతుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పు గుత్తి సహాయంతో ఇలా మెత్తగా మెదిపేసుకుంటే సరిపోతుంది. రోళ్ళు, మిక్సీలు ఏమీ అవసరం లేదండి. ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. పుల్ల పుల్లగా, కారం కారంగా, నోటికి రుచిగా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈసారి ఈ సింపుల్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పండి.